హలో మామ, welcome to పసి లాక్స్. మామ, ఈరోజు అయితే అన్న వాళ్ళ దగ్గరకు వచ్చినాం. ఎందుకంటే మేమైతే నెక్స్ట్ మంత్ ఇంటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి అన్న వాళ్ళతో కలిసి చిన్నగా దావత్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాం. మామ, ముందుగా అన్న వాళ్ళ రూమ్ చూపిస్తా. మామ, ఇది మామ అన్న వాళ్ళ రూమ్ అయితే ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది. అందుకే రూమ్కు రావాలంటేనే మంచి అనిపిస్తుంది. అన్న వాళ్ళ దగ్గర రావాలంటే ఎంత అఫీషియల్గా ఉంది కూడా మామ. అన్న రూమ్లో ఉండేది రాజేష్ అన్న, శ్రీనన్న, నాగరాజన్న, ముగ్గురు ముగ్గురు ఎప్పుడు నీట్నెస్ మెయింటైన్ చేస్తారు మామ. మా అన్న వాళ్ళైతే మాకు చాలా స్పెషల్. ఎందుకంటే మేము కొత్త కువైట్ వచ్చినప్పుడు మేము ఇక్కడ వెదర్ నచ్చక ఉండ అని చెప్పేసి మొత్తుకున్నాం. కానీ అన్న వాళ్ళు ఏం చేసారు, ప్రతి ఒక్కటి ఇట్లుంటారా, ఇట్లా వేసుకోవాలరా, పైసా సంపాదించుకోవాలా, ఇట్లుంటుంది అట్లుంటుంది అన్నీ మం నచ్చ చెప్పి ఇక్కడ ఉండేలా చేసారు. అందులో ప్రతి ఒక్కటి నిత్యావసర వస్తువులు కొనిచ్చి సబ్బులతో సహా ఇచ్చారు. ఇచ్చి అన్ని కానూన్ ఇట్లుంటారా, ఇక్కడ కువైట్లో ఇట్లుంటుంది, ఇట్లా చేసుకోవాలా పని అని చెప్పి నచ్చ చెప్పి మేము ఉండేలా చేసారు. అందుకే మాకు అన్న వాళ్ళంటే చాలా స్పెషల్. మామ, మేమైతే నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. మేము చేసే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది, కాంట్రాక్ట్ అయిపోయింది. సో మేమైతే నెక్స్ట్ మంత్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. కనుక అన్న వాళ్ళ దగ్గరికి ఈరోజు వచ్చి చిన్నగా దావత్ చేద్దామని చెప్పేసి ఏర్పాటు అయితే చేసుకున్నాం. మీకైతే ఈరోజు ఈ దావత్ అయితే చూపిస్తాం మామ. మన వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసుకో మామ.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
అంటే మామ సీనన్న అయితే ముందుగా సల్ల పెరుగు అయితే రెడీ చేసి పెట్టేసిండు. ఒక్కసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి టేస్ట్ కూడా చేసేసిండు.
Wow, nice.
ఇక మామ నాగరాజన్న అయితే చికెన్ అయితే రెడీ చేద్దామని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేసేసిండు. అలా ఫోన్ మాట్లాడుతూ ఇటు పని చకాచకా చేసేస్తుండు అన్న కూడా. మామ మనోడైతే పక్కన ఆల్రెడీ క్యారెట్ అయితే అంతా కట్ చేసి పెట్టేసిండు అశోక్ గాడు. మామ మన సీనన్న అయితే కొద్దిసేపు చిల్లదామని చెప్పేసి అట్లా సిగరెట్ అయితే ముట్టించాడు. అన్న అసలు అలవాటు లేకపోతున్నా ఎందుకు స్టార్ట్ చేసిండో నాకైతే అర్థం కాలేదు, నేనైతే అడగలేదు అన్ననైతే. మామ ఇటు పక్కకైతే ఇక చికెన్ అయితే ఫటాఫటా ఉడికిపోతున్నది. ఇటు పక్కకు బటన్స్ అయితే ఉడకబెట్టేసిండు బగారు వేద్దామని చెప్పేసి. నాగార్జున చకాచక అన్ని పనులు టకాటకా వేసేస్తున్నాడు. మేమందరం చిన్నోళ్ళం అయినా చూడకుండా పెద్దోడై కూడా బోలు వేస్తుండు, అన్ని ఫటాఫట వేసేస్తుండు. ఇక బగారు బోగైతే ఏర్పాట్లు చేస్తుండు, నెయ్యి పోసేసిండు అన్ననైతే. మామ ఒక్కసారి అన్న మాటల్లో చూద్దాం.
వేస్తున్నాం.
నైన్టీ నైన్ గ్రామ్స్ ఉంది fat, ninety nine point seven grams.
ఇంత మా ఇంత జీలకర్ర ఏరిపోతలేదు. ఇందులో కొన్ని లవంగాలు లెక్క తక్కువ వేసుకోవాలి, యాలక్కాయలు ఎక్కేసుకోవాలి.
Energy కూడా ఉంది,
ఏం చెప్పాలి?
విటమిన్ ఏ.
ఒక లవంగం కింద పడిపోయింది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒక లవంగం కింద పడిపోయింది.
ఇక మా అమ్మ అన్న మాటలు అయితే తిన్నారు కదా, అన్న కామెడీ మాట్లాడుతూ అలా చకా చకా అలా వంట చేసేస్తున్నాడు. కానీ అన్న మాత్రం మంచి చెఫ్, ఏమన్నా టేస్ట్ చేస్తాడా? మామూలు టేస్ట్ చేయడు. ఏదైనా ఫంక్షన్లో కానీ ఏదైనా చేయించినామంటే మళ్ళీ అన్ననే పిలుస్తారు, పక్కా అన్ననే పిలుస్తారు. ఎందుకంటే ఆ విధంగా చేస్తాడు అన్న, మినిమం టేస్ట్ చేస్తాడు మామ. ఇక మామ అంతట్లోనే ఇక బగారా బువ్వ కూడా స్టార్ట్ చేసేసి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అలా అలా చకా చకా అన్నీ వేసేస్తున్నాడు అన్న కూడా. ఇక మనోడైతే ఒక చేతి అయితే వేసేసిండు అలా. అలా గంట బట్టి అయితే అటు ఇటు అనేసి అంటున్నాడు, కొద్దిగా హెల్ప్ చేద్దామని చెప్పేసి అన్నకి. ఇక మామ ఇటైతే బగారా బువ్వ అటైతే చికెన్ ఉడుకుతున్నది. అంతట్లోనే మన అన్నలైతే వచ్చేసారు. అలాతో అలా కొద్దిసేపు నమస్తే పెట్టేసుకుని మళ్ళీ వంటలోకి స్టార్ట్ అయిపోయినాం. ఇక మామ మనవాడైతే కొత్తిమీరకైతే కోసేస్తున్నాడు. అలా బగారు బువ్వలో అయితే కొత్తిమీరకి వేసేసి అలా ఇలా గంటతో అయితే గెలికేస్తున్నాడు మనోడైతే. ఇక మామ అన్ననైతే రైస్ అయితే వేసేసిండు. మామ మన బగారు బువ్వనైతే ఇక ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చేసింది. అన్న ఒకసారి లాస్ట్ ఒకసారి అట్లా కలిపేసి అయితే చూస్తున్నాడు ఉడికిందా లేదని చెప్పేసి. కానీ అన్న వండింది అంటే వంకనే ఉండదు మామ, పర్ఫెక్ట్ అయితే ఉడికిపోయింది. మేమైతే ఎప్పుడు దించుతామా ఎప్పుడు తిందామా అని చెప్పేసి తనలాడుతున్నాం మామ ఇక్కడనైతే. ఎందుకంటే ఆ విధంగా వాసన వస్తుంది అన్న వండిన కొద్దీ. మేము అక్కడ లోపల కూర్చొని ఉన్నాం, అయినా అక్కడికి వాసన వస్తుంది. అన్ననైతే అట్లా కొత్తిమీరకి అల్లేసి ఎట్లా కొడుతుంది చూడు మామ, మొత్తం ఇచ్చి పడేసిండు వంటనైతే. ఇక మామ వంటనైతే కంప్లీట్ అయిపోయింది. బగారు బువ్వ మన చికెన్ అయితే అంతా రెడీ అయిపోయింది. ఇక తినడమే లేట్ ఉంది మామ. కాకపోతే ఏంది అంటే మనం తింటప్పుడు ఏదో ఒకటి కావాలిగా మామ, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడైతే మందు దొరకది కనుక రెడ్ బుల్ తీసుకుందామని చెప్పేసి అయితే షాప్కి అయితే వచ్చేసిన. అలా ఒక ఐదారు అయితే తీసుకొని వెళ్ళిపోయినా మామ. ఇక మామను వచ్చేసరికి అయితే అంతా రెడీ చేసి పెట్టేసారు అన్న వాళ్ళు అయితే. కింద వరిసి అన్ని ఐటమ్స్ అయితే అక్కడ పెట్టేశారు. ఇంకేం లేదు మామ, ఇక కుమ్ముడే బాగున్నది. ఇక మళ్ళీసారి ప్రవీణ్ అన్ననైతే కలిసి అన్నకైతే ఒకసారి నమస్తే పెట్టేసుకున్నా. ఇది మా మన దావత్ అయితే ఇలా ఏర్పాటు చేసేసుకున్నాం. నారాజన్నకు, రాజేష్ అన్నకు, సీనన్నకు మళ్ళీసారి అయితే thanks చెప్పుకున్నాం. ఎందుకంటే కువైట్ వచ్చినప్పుడు చాలా అంటే చాలా హెల్ప్ చేసారు అన్న. వీళ్ళందరికైతే మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇది మా మన దావత్ అయితే. మన వీడియో మీకు నచ్చినట్టయితే please share and like, subscribe మాత్రం పక్కా చేసుకోరు మామ. Thank you.